Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. RX100 సినిమాతో సంచలనం సృష్టిస్తున్న హీరో కార్తికేయ ఒక సంచలన విషయం బయటపెట్టారు. ఈ సినిమా కథ సిద్ధమయ్యాక అంతటి బోల్డ్ రొమాంటిక్ క్యారెక్టర్ చేసే హీరోయిన్ కోసం పాకులాడారు హీరో అండ్ డైరెక్టర్. అయితే టాప్ హీరోయిన్స్ అయితే సినిమాకి మంచి బజ్ ఉంటుందని అనే ఆలోచనతో ఒక టాప్ హీరోయిన్ కి స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేశారట డైరెక్టర్. అయితే ఆ హీరోయిన్ కథ చాలా బాగుంది, సినిమా ష్యూర్గా హిట్ అవుతుంది, కానీ తనకు మాత్రం ఒక్కో లిప్లాక్కి 30 లక్షలు ఇవ్వాలని కోరిందట. దీంతో హీరో డైరెక్టర్ ఇద్దరూ కళ్ళు తేలేసి, మేడం ఒక్కో లిప్లాక్కి 30 లక్షలు ఇస్తే సినిమా బడ్జెట్లో 75% డబ్బులు మీకే ఇవ్వాల్సి వస్తుందని ఆ హీరోయిన్ ముఖం మీదే చెప్పి వెళ్లిపోయారట. ఇక కొన్ని ప్రయత్నాల తర్వాత PayalRajput అనే అమ్మాయి దొరకడంతో మరియు ఆ అమ్మాయి బోల్డ్ యాక్టింగ్తో సినిమా హై రేంజ్కి వెళ్లిపోయిందని హీరో కార్తికేయ అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.